So hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజైతే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా మీకు? మంచి రుచికరమైన ఉప్మా పెసరట్టు అండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది కదా. పెసరట్టు అంటే, పెసరట్టు ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరంటూ ఉంటారు కదా. అదైతే ఈరోజైతే ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకుంటున్నాం. లక్ష్మి అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసింది అన్నీ కూడా, పప్పులు గిప్పులు అన్నీ కూడా నిన్నే నానబెట్టినట్టుంది. నిన్న ఈరోజా మార్నింగ్ ఇలా ఉదయాన్నే వేసి పెసరపప్పు అయితే రాను. పెసరపప్పు ఏంటంటే బయట కొనుక్కుంది కదండి, ఇది మాకు పండిన పంటలోది. మేము పెసలు వేసుకున్నాము, మా అమ్మ నాన్న వేసారు, అవి తెచ్చుకున్నాం. వాటితోటే వారానికి ఒక రెండు సార్లు పెసరట్టు ఉప్మాలు అయితే వేసుకుంటున్నాం. చాలా బాగుంటున్నాయి, మంచిగా ఉంటున్నాయి. ఇంటికాడ వేసుకున్న పెసరట్టు కూడా చాలా బాగుంటున్నాయండి, టేస్ట్ అయితే వస్తున్నాయి. సరే అండి, అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉప్మా రెడీ చేసుకుందాం అండి. పెసరట్లోకి ఉప్మా ఉండాలి కదా, ఉప్మా రెడీ చేసుకుందాం.
పచ్చిమిర్చి, ఉల్లిపాయ, శనగపప్పు, గుండుపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు.
కరివేపాకు, ఇవి ఉప్మాకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్. ఆయిల్ వేసుకుంటున్నాం, తగినంత ఆయిల్ వేసుకుంటున్నాం మేమైతే. అంత ఆయిల్ వేసినేటి చూడండి, లక్ష్మి గారు అయితే బీభత్సమైన ఆయిల్ వేసారు.
బాగుంటుంది ఉప్మాలోకి ఆయిల్ బాగుంటుంది.
ఉల్లిపాయ కూడా చూడండి, ఒకే ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంది. కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత
వెల్లుల్లిపాయ,
వెల్లుల్లి రెబ్బలు పోపులా పోపు వేసి ఇప్పుడు ఐలో ఉంది మంట తగ్గించి.
శనగపప్పు, మినపప్పు, కరివేపాకు. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. పోపు అయితే చక్కగా వేగింది కదా, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు,
పుట్టపాటు ఆడుతున్నా తర్వాత పక్కన ఉంటే ఆయిల్ మొత్తం తూలిపోద్ది, పక్కన ఉంటే ఆయిల్ మొత్తం తూలిపోద్ది సార్. కరివేపాకు వేసిన పక్కన ఉండకూడదు. వాటర్
ఒక రెండు గ్లాసులు వాటర్ వేస్తాం. టేస్ట్ తగ్గ ఉప్పు, కల్లుప్పు. ఇప్పుడు ఈ వాటర్ మరిగేలాగా మనం పప్పు మిక్సీ పట్టుకుందాం.
పెసరపప్పు పెసరట్లకి పప్పు
పప్పు ఉదయం మార్నింగ్ లేసి నానబెట్టాను. ఒక తొక్కతీరు అర కేజీ పప్పులోని ఒక గుప్పుడు బియ్యం, అర కేజీ పట్టు పప్పులోని పెసరపప్పులోని ఒక గుప్పుడన్ని బియ్యం బియ్యం వేసానండి.
తొక్కున్నట్టు తొక్కదీరా
అంటే మనకి మెత్తగా కాకుండా వేస్తే నీకు బియ్యం నానిపోయిన ఆ పప్పు బియ్యం నానబెట్టుకోవాలి.
ఆల్రెడీ వేసావా? ఓకే.
ఈ నానగ నానబెట్టుకుని ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాం. ఒక చిన్నది అల్లం ముక్క తీసుకొని పెసరట్లు వేసుకుంటాం. కారం తగ్గ పచ్చిమిర్చి వేసుకుంటున్నాం, టేస్ట్ తగ్గ ఉప్పు, పసుపు. మూత పెట్టుకొని మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ పెట్టుకోవాలి.
మనకి పెసరట్టుకి పప్పు రెడీ అయిపోయింది. పెసర రుబ్బు రుబ్బా రుబ్బు రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు వేసుకుందాం.
పెసరపిండి
పలుచగా వేసుకోవాలా? ఇంకా వాటర్ వేయాలా? అవసరం లేదా?
చాలు. ఈ విధంగా రుబ్బుకోవాలి.
కొద్ది వాటర్ సాలకపోతే వాటర్ వేసుకోవచ్చు.
అంటే చేపల దగ్గర పలసగా రుబ్బేసి అలా పోసేస్తారు.
పలచగా బాగుంటుంది పెసరట్టు. ఏం సరే.
మనకి వాటర్ కూడా మరిగిపోయింది.
ఉప్మా కూడా రెడీ అయిపోయింది.
వాటర్ అయితేనే బాగా మరిగింది కదా.
వాటర్ ఫుల్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం మనం పిండి వేసుకుంటే అలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. ఒక పక్క ఉప్మా, ఒక పక్క పెసరట్టు. ఉప్మా అయితే రెడీ.
మనకి పెసరట్టు మీద వేసుకోవడానికి బాగుంటుంది.
వేడి వేడి పెసరట్టే. నాన్ స్టిక్ బాగా కాలాలి. కాలితే పెసరట్టు పుస్సు బయటకు లేస్తుంది. వాటర్ వేసుకుని అట్టుగాని వేసుకుంటే చాలా బాగా వస్తుంది. నిజమే, అసలు కాదు,
వాటర్ వాటర్ వేసుకుని అట్టు వేసుకోవాలంటే పెనం క్లీన్ చేసుకోవాలి.
నేనేమన్నా వాటర్కి క్లీన్ చేస్తే అట్టు పెనానికి అంటుకోకుండా నీట్గా వస్తుంది అన్నమాట. చూసారా? లేదంటే పెనానికి అంటిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుని వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకొద్దిగా జీలకర్ర జీలకర్ర జీలకర్ర
వాము వాము జీలకర్ర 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 వేస్తుంది. కొద్దిగా ఆయిల్ చిలకరించుకోవాలి.
దీని మీద ఆయిల్, కానీ నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం నెయ్యి తినం.
చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. అంతేనండి. నా ఏ మీకే నోరు ఊరుతుందంటే పక్కన నుండి షూటింగ్ తీసిన నాకు ఎలాగ ఉంటుందండి. దీనిపై అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని, ఉల్లిపాయ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే పెసరట్టు ఉందంటదండి. అమ్మమ్మమ్మమ్మ మామూలుగా ఉండదు.
మొత్తం అంతా వేసేనా?
చుట్టూ పావునా అలా పాము కొద్దిగా అది మీ చేత అట్లెట్టిస్తే బాగుంటుంది.
ఇంకా వాటిలో ఇంకా చిన్న వేస్తారు, ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు తీసుకుంటున్నారు.
పలస చేస్తారు.
సరే సరేలే ఉప్మా అందులో రెండు, అది ఆ ఉప్మా రెండు రోట్లకి సరిపెడతారు. మనకి పెసరట్టు అయితే రెడీ అయిపోయిందండి. అబ్బా కిందనే కూడా సూపర్గా కాల్చి కాలింది. రివర్స్లో తిరిగేస్తుందండి.
ఇది కనపడుతుంది.
అంతా రివర్స్ గేరు మా ఆవిడకి. పెసరట్టు వేసుకున్నాం. అలాగే మిగతా మనకు కావాల్సిన పెసరట్లు వేసుకుంటాం. వేసుకొని దానికి కావాల్సిన చట్నీ శనగగుల చట్నీ, వైట్ చట్నీ అంటారు. హోటల్కి వెళ్తే వైట్ చట్నీ అంటారు కదా,
పచ్చిమిర్చి ఉడికించుకున్నా, పల్లీలు వేపుకున్నా, పుట్నాల పప్పు, సాల్ట్.
ఇది శనగగుల చట్నీకి, వైట్ చట్నీకి.
మిక్సీ పెట్టుకోవాలి. ఉడికించిన పచ్చిమిర్చి, పల్లీలు, పుట్నాల పప్పు.
చెప్పు ఆల్రెడీ వేసి
అదే మళ్ళీ సౌండ్ వచ్చిందేమని కొద్దిగా వాటర్.
చట్నీ పోపు
పోపు వేసుకుందామండి ఇప్పుడు చట్నీ. చట్నీ మీద మెత్తగా రుబ్బేసుకున్నాం. రెండు ఎల్లుల్లి రబ్బలు, జీలకర్ర అది తింటా కదా,
ఆవుల బంత తక్కువే, నాకు ఇష్టం ఉండదు.
రావాలి కనపడతాయి. కొద్దిగా ఆవాలు, అవి చిటికుడు శనగపప్పు మినపప్పు చట్నీలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి.
ఒకటే
మా ఆయన గారికి ఇష్టం ఉండదు, అందుకని వేయలేదు. ఒక ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. కరివేపాకు.
ఓ చిటపట్లాడుతుంది.
మిక్సీ పెట్టుకున్న చట్నీ అయితే ఇప్పుడు వేసేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, కమ్మనైన పెసరట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఓయ్ ఉప్మా పెసరట్టు ఎంతో ఎంతో టేస్టీ అయినా ఎంతో రుచికరమైన మనకి ఎంతో ఇష్టమైన పెసరట్టు. ఇది వారం రోజులు తిందాం, బయటకు వెళ్ళి తిందాం. ఇంట్లో ఎప్పుడు ప్రతి ప్రతిరోజు కూడా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఓన్లీ టిఫిన్ చేసుకుంటామండి. అప్పుడప్పుడు బయటికి వెళ్తే తినాలనిపిస్తుంది, ఏది పూరి కానీ లేదంటే ఉప్మా పెసరట్టు కానీ. ఈరోజు ఏంటంటే మా అమ్మాలు పెసరట్టు పెసరట్టు పండించుకుంటారండి. మన ఊరెళ్ళి ఎప్పుడైతే తెచ్చుకున్నాం, తెచ్చుకొని ఇంటికాడ మా పప్పు విసిరేసాం. విసిరేసిన తర్వాత ఈరోజు నానబెట్టుకొని ఉదయాన్నే నానబెట్టుకొని పప్పు వేసుకొని అట్టు వేసుకుని ఉన్నదండి.
పప్పు
అబ్బబ్బా భలే వచ్చిందండి ఉప్మా పెసరట్టు, బాగా నీరిపోతుందండి.
నిజంగా సూపర్ అండి, బాగుందండి. పెసరట్టు అంటే ఇష్టపడిన ఎవరు ఉండరు కదండి. ఉప్మా పెసరట్టు నైస్గా స్పైసీగా బా సూపర్గా ఉందండి.